Hi, welcome to hashtag. నేను మీ మనోజ్. వైసీపీ నేతలు ఒక్కొక్కరుగా అరెస్ట్ అవుతున్నారు. పాత కేసుల నేపథ్యంలో అరెస్టులు జరిగే ఉద్దేశం ఉందా? అసలు మధ్యాహ్నం తర్వాత దీనిపై క్లారిటీ వచ్చే అవకాశం ఉందా? అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీ నేతలపై పాత కేసులను తిరగదోడుతున్నారు. సో వాళ్ళని ఎవరైతే ఆ టైంలో ఇబ్బంది పెట్టారో వాళ్ళందరినీ కూడా ఒక రకంగా చాలా టార్చర్ పెడుతున్నారు. సో దీంతో వారంతా న్యాయస్థానాన్ని ఆశ్రయించారు, ముందస్తు బెయిల్ కోసం దరఖాస్తు చేసుకుంటున్నారు. అయితే కోర్టు ఈ పిటిషన్లు కొట్టేస్తుంది. దీంతో ఏ క్షణమైనా వైసీపీ నేతలు అరెస్ట్ జరిగే అవకాశం ఉందని తెలుస్తుంది. ముఖ్యంగా మాజీ మంత్రి జోగి రమేష్, ఎమ్మెల్సీ తలశిల రఘురాం, ఇంకా లేళ్ల అప్పిరెడ్డి, మాజీ ఎంపీ నందిగం సురేష్, దేవినేని అవినాష్ తదితరులు అరెస్ట్ జరిగే అవకాశం ఉందని ప్రచారం సాగుతుంది. తాజాగా మాజీ ఎంపీ నందిగం సురేష్ ఇప్పటికే అరెస్ట్ అయ్యారు. సో ఒక్కొక్కరుగా అరెస్ట్ అయ్యే అవకాశం ఉందని తెలుస్తుంది. సో అయితే ప్రస్తుతం వారిపై అరెస్ట్ అనే కత్తి వాడి మెడపై వేలాడుతుంది. మధ్యాహ్నానికి కోర్టు క్లారిటీ ఇచ్చాక చకచక అరెస్టులు జరిగే ఛాన్స్ కనిపిస్తుంది. 2021లో విపక్ష నేతగా ఉన్న Chandrababu ఇంటిపై వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్న జోగి రమేష్ దాడికి వెళ్లారు. అప్పట్లో ప్రభుత్వంపై Chandrababu విమర్శలు కూడా చేశారు. దీనిపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ వందలాది వాహనాలతో Chandrababu ఇంటిపై దండెత్తారు జోగి రమేష్. సో నానా హంగామా క్రియేట్ చేశారు అక్కడ. అప్పట్లో జోగి రమేష్ పై టీడీపీ నేతలు ఫిర్యాదు చేసినా ఎవ్వరూ కూడా కనీసం పట్టించుకోలేదు. పైగా ఈ ఘటనపై తర్వాత జోగి రమేష్కు మంత్రి పదవి కూడా ఇచ్చారు. అయితే తాజాగా టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చిన నేపథ్యంలో ఈ కేసు మరోసారి తెరపైకి వచ్చింది. తన అరెస్ట్ తప్పదని జోగి రమేష్ భావించారు. ముందస్తు బెయిల్ కోసం హైకోర్టును ఆశ్రయించారు. 2021 అక్టోబర్లో టీడీపీ కేంద్ర కార్యాలయంపై దాడి జరిగింది. అప్పట్లో వైసీపీకి చెందిన 70 మందికి పైగా దాడిలో పాల్గొన్నారు. దీనిపై అప్పట్లో పోలీసులకు ఫిర్యాదు చేసినా ఎవరూ పట్టించుకోలేదు. పార్టీ శ్రేణులకు బీపీ వస్తే ఇలానే ఉంటుందని అప్పట్లో సీఎం జగన్ వెనక్కి వచ్చారు. సో అప్పటి డీజీపీ సైతం చాలా తేలిగ్గా చేస్తున్నారు ఈ కేసుని. ఒక మాజీ ముఖ్యమంత్రికి ఇంటిపై దాడికి వెళ్ళినా సరే ఒక డీజీపీ రెస్పాండ్ అవ్వలేదంటే అప్పటి సిచ్యువేషన్ అర్థం చేసుకోవచ్చు మనం. సో ఈ కేసులో ఎమ్మెల్సీలు లేళ్ల అప్పిరెడ్డి, తలశిల రఘురాం, ఇంకా విజయవాడ తూర్పు ఇన్ఛార్జ్ దేవినేని అవినాష్ తదితరులు డైరెక్షన్లోనే ఈ దాడి జరిగినట్టుగా ఇప్పుడు తాజాగా గుర్తించారు. దీంతో వారంతా తమ అరెస్ట్ తప్పదని భావించి ముందస్తు బెయిల్ కోసం హైకోర్టును ఆశ్రయించారు. అయితే తాజాగా జరిగిన విచారణలో ముందస్తు బెయిల్ పిటిషన్లు తిరస్కరించింది హైకోర్టు. దీంతో ఏ క్షణమైనా వారి అరెస్ట్ జరుగుతుందని అంతా భావిస్తున్నారు. ఇప్పటికే మాజీ ఎంపీ నందిగం సురేష్ కూడా అరెస్ట్ అయ్యారు. అయితే బెయిల్ పిటిషన్ల తిరస్కరణతో పిటిషనర్ తరపు న్యాయవాదులు 2 వారాల పాటు ఎలాంటి చర్యలు తీసుకోకుండా ఆదేశాలు ఇవ్వాలని కోరారు. అయితే ఇప్పటికిప్పుడు ఈ అంశంపై తాము ఎలాంటి నిర్ణయం తీసుకోలేమని, దీనిపై విచారణ జరిపి అంశాన్ని పరిశీలిస్తామని కూడా కోర్టు స్పష్టం చేసింది. సో ఇప్పటికే నందిగం సురేష్ అరెస్ట్ అయ్యారు కాబట్టి ఒకళ్ళొకళ్ళ తర్వాత ఒకళ్ళొకళ్ళు కూడా అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి #U.